నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢ మాసం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ రన్ అవుతున్నాయి. అదేంటండి, ఇంకా ఆషాఢమే కదా, అప్పుడే ఏం శ్రావణ మాసం అంటారా? ఇదంతా ఆన్లైన్ బిజినెస్ కదండి. సో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి, కస్టమర్స్కి రీచ్ అయ్యి, ప్లేస్ చేసుకొని, ఆర్డర్ బుక్ చేసినాక కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేయించుకొని, మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని, ఇంత ప్రాసెస్ ఉంది కాబట్టి యూట్యూబ్లో ఎర్లీగానే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఈరోజు నా ఛానల్లో కాటన్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. Ikat cotton sarees, pure hundred percent ikat cotton sarees posting చేస్తున్నానండి. మా దగ్గర ఏ శారీస్ అయినా కాటన్ శారీస్ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయి. సో కట్టుకున్న కలర్ పోదు, ఉతికిన కలర్ పోదు, కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. మీరు ఏదన్నా శారీ ఇచ్చి డిజైన్ సెలెక్ట్ చేసి వాళ్ళు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వేయడానికే ట్రై చేస్తారండి. నా ఛానల్ని పెద్దవాళ్ళు కూడా వాచ్ చేస్తున్నారండి. అందుకని కాటన్ శారీస్కి కూడా ఆఫర్స్ పెట్టడం అనేది జరిగింది. ఈ కాటన్ శారీస్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఈ ప్యారెట్ గ్రీన్ మీద ట్రయాంగిల్స్ డిజైన్తో ఇచ్చాడు. ఈ పింక్ కలర్ మీద వైట్ కలర్ బుట్టీస్తో, బ్లాక్ కలర్ బార్డర్తో పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఇచ్చారో. ఇప్పుడు కాటన్ శారీస్కి కూడా రిచ్గా ఇస్తున్నారని డిజైన్ క్వాలిటీ అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఎల్లో కలర్ మీద బ్లాక్ కాంబినేషన్తో రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇది పింక్ కలర్ మీద బ్లూ కలర్ బార్డర్తో ఇచ్చాడు. ఇదేమో ఆరెంజ్ కలర్ మీద గ్రీన్ కలర్ బార్డర్తో గ్రీన్ కలర్ బ్లౌజ్. ఈ శారీ వచ్చేసి బ్లాక్ ప్యారెట్ గ్రీన్. ఈ శారీ వచ్చేసి ఎల్లో బ్లూ ఎల్లో బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు కాటన్ శారీస్కి కూడా రిచ్గా ఇస్తున్నాడండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తున్నాడు. Please like, share and subscribe this channel.